Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మా చిట్టి ఒంట్లో బాగాలేదన్నాను కదా, సిరప్ తీసుకొచ్చాడు వాళ్ళ అన్నయ్య. ఇంకా నిన్నటి నుంచి సిరప్ రోజు టూ టైమ్స్ పట్టమన్నారన్నమాట. రోజు టూ టైమ్స్ అయితే టూ ఎంఎల్ ఏదో అన్నారు, అది అయితే పడుతున్నాము. మా హస్బెండ్ నేనైతే బయట డైరీకి వచ్చాము. ఇక్కడ గీ తీసుకున్నాను మొన్న హాఫ్ కిలో, అదైతే అయిపోయింది. లంచ్ బాక్సెస్కి పొద్దున్నే గీ అవసరం, ఏదన్నా వెజిటబుల్ రైస్ కానీ ఏదన్నా రైస్ చేస్తాను కదా, అసలు గీ లేదు. గీ తీసుకుందాము, అలాగే బాదం మిల్క్ కూడా తీసుకుందాం అని చెప్పేసి మాకు దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్. ఇంకా మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉన్నాం కదా అని ఇంకా అలా సరదాగా బయటకు వచ్చామట. ఇంకా గీ తీసుకున్నాం. అక్కడ గేదె పాలు అయితే ఉన్నాయి, అర లీటరు అరవై రూపాయలు ఎంత అన్నారు. అయినా మా ఇంట్లో మిల్క్ ఉన్నాయని వద్దన్నాను నేను. బాదం మిల్క్ అయితే కొన్నారన్నమాట. రెండు బాదం మిల్క్ని ఒక పావు కేజీ తీసుకున్నాను గీ. తర్వాత తీసుకుంటాను. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఆ పావు కేజీ తీసుకున్నాను ప్రస్తుతానికి. ఒకసారి కేజీ తీసుకుంటాను తర్వాత. ఇదైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ కర్రీస్ కొద్దిగా మజ్జిగ చారు ఉంది, కొద్దిగా కర్రీ ఉంది. మా హస్బెండ్ అయితే ఇంకా టిఫిన్ బయట తినేస్తాను, ఇంకేం వండొద్దులే, వాటర్ అది లేదు కదా అన్నారు. సరేలే అనుకున్నాను. ఇంకా మా అబ్బాయి అయితే బయటకు వెళ్ళిపోయాడు. నేను మా ఫ్రెండ్స్తో బయట తినేస్తాను అన్నాడు. ఇంకా మా అమ్మాయి నేనే కదా, కొద్దిగా మజ్జిగ చారు ఉంది, కొద్దిగా కూర ఉంది. సరే ఫ్రిడ్జ్లో కొద్దిగా గోంగూర, నేను మొన్న గోంగూర మగ్గపెట్టేసి కొద్ది కొద్దిగా తీసి పప్పులో వేస్తాను, కొద్దిగా ఉందన్నమాట. ఇంకా సరేలే కొద్దిగా ఏదో ఉంటుంది కదా, ఉట్టి కూర ఎంతో లేదు అలాగని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఏముండదు, పాలకూర ఉన్నది ఫ్రిడ్జ్లో, పప్పు వండుదాం అనుకున్నాను. ఇంక సరే మేము ఇద్దరమే కదా అని చెప్పేసి అయితే గోంగూర పచ్చడి చేసేస్తానమ్మా, కొంచెం గోంగూర ఉన్నది అన్నాను, చేసేయమన్నది. ఇంకా గోంగూర పచ్చడి మజ్జిగ చారు వేసుకుని కొద్ది కూర ఉన్నది మన ఇద్దరమే కదా తినేద్దాం అంటే చేసేయమంది. గోంగూర పచ్చడి అయితే చేసేస్తున్నాను అనమాట. గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. గోంగూర ఎంతో లేదు కదా, కొద్దిగానే ఉన్నది. అది ఆల్రెడీ ఫ్రిడ్జ్లోంచి తీసిందే, ఫ్రిడ్జ్లోంచి తీసిందే కదా, అది కొంచెం పలచగానే ఉంది. నేను మళ్ళీ వాటర్ వేయాలన్నట్టు మళ్ళీ కొద్దిగా వాటర్ వేసాను. వాటర్ ఇంక వేయకుండా ఉండవలసింది, అది కొద్దిగా పలచన అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎందుకంటే నువ్వు పప్పు వేస్తాం కదా, అందుకని మంచి టేస్ట్ వస్తుంది గోంగూర పచ్చడిలోనే.
ఎల్లుల్లిపాయ వేసాను. జీలకర్ర అయితే లేదు, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయలు, నువ్వుపప్పు, సాల్ట్ అయితే వేసాను. జీలకర్ర ఉంటే ఇంకా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే నువ్వుపప్పు, నువ్వుపప్పు వల్ల మంచి టేస్ట్ వస్తుంది. గోంగూర పచ్చడి నువ్వుపప్పు అయితే వేసాను అనమాట. అది గోంగూర పచ్చడి అయితే అయిపోయింది. మా అమ్మాయిని తినేద్దాం అమ్మా అన్నాను, తినేద్దాం అన్నది. ఇంకైతే మేమైతే రైస్ అయితే అయిపోయింది. ఇంకా వేడివేడిగా అయితే మేమిద్దరం తినేస్తాము. సండే ఇంట్లో ఉండి మాతో స్పెండ్ చేయొచ్చు కదా మా అబ్బాయి. ఉండడు. మార్నింగ్ జిమ్కి వెళ్ళిపోయాడు, జిమ్ నుంచి వచ్చాడు, ఏదో కొంతసేపు సినిమా చూసాడు, మధ్యాహ్నం అన్నం తిన్నాడు. మళ్ళీ ఇంకోటి ఎక్కడికో ఎక్కడికి ఎక్కడికో వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇంకా టీవీ నైన్ దగ్గర ఏదో ఉందంటే బాక్సింగ్ అంట. వీడి పర్సనాలిటీకి మళ్ళీ బాక్సింగ్ ఒకటి, బాక్సింగ్కి వెళ్ళిపోయాడు. బాక్సింగ్ నుంచి వచ్చాడు, మళ్ళీ మాతో స్పెండ్ చేస్తే టైం అనుకుంటే మళ్ళీ స్నానం చేసి రెడీ అయిపోయి మళ్ళీ బయటకు వెళ్ళిపోయాడు. అసలు సండే ఇంట్లో ఉండడు, మాతో స్పెండ్ చేయడు, బయట తిరగడానికే. ఇంకా మా అమ్మాయి నేనే ఉన్నాం, మా ఇద్దరికి బోర్ కొట్టేస్తుంది. మా ఇద్దరికి చిట్టీలు ఉన్నాయి కాబట్టి టైం పాస్ అయిపోతుంది. అలా అలాగా కొంచెం యాక్టివ్గానే ఉన్నదిలే, సిరప్ తాగింది కదా, కొంచెం యాక్టివ్గానే ఉంది, బాగానే ఆడుకుంటుంది. నిన్నైతే బాగా డల్ ఉంది. అది డల్ ఉంటే మాకు చెంగు చెంగుమని తిరుగుతుంది కదా, అలా డల్ ఉంటే ఇంకా అది అలా అనిపించింది. ఈరోజు అయితే కొంచెం యాక్టివ్గానే ఉన్నది, బాగానే ఆడుకుంది. నిన్న టూ టైమ్స్ వేసాం, ఈరోజు టూ టైమ్స్ వేసాం, బాగానే ఉంది, కొంచెం పర్వాలేదు. మేమిద్దరం అయితే తినేస్తున్నాం అన్నమాట. మా అమ్మాయి నేను వేడివేడిగా గోంగూర పచ్చడి, కొద్దిగా మజ్జిచారు, కూర అయితే కొద్దిగా ఉంది, అదే వేసుకొని వేడివేడిగా మేమిద్దరం అయితే తినేస్తున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి. అలాగే వీడియో ఓపెన్ చేస్తే చివరి వరకు చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ పెట్టమంటే అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. Okay friends, bye, good night, see you tomorrow.